ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన పెద్ద ఆయన పెద్ద రామచంద్రుడు అన్న గారు ఇక్కడికి మనకు నల్లచెరువు మండలానికి రావడం చాలా సంతోషకరము. ఫస్ట్ ప్రోగ్రామ్ అన్నది నల్లచెరువు మండలంలో మన పెద్ద ఆయన పెద్ద రామచంద్ర రెడ్డి గారు ఇప్పుడు మన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత పంపిణీ కార్యక్రమం, చెక్కు కార్యక్రమం జరుగుతుంది. అంతకుముందు మన వైఎస్ఆర్సీపీ మన హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మక్క గారు, మక్బులన్న గారు మాట్లాడతారు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో మార్చిలో జరిగే ఎలక్షన్లలో మన మహిళలందరూ కూడా, మహిళలు కావచ్చు, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడి ఖచ్చితంగా మక్బులన్నను అదే విధంగా శాంతమ్మక్కను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాము. దయచేసి కొంతమంది ఎనికి పోవాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి కొంతమంది ఎనికి పోండి, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి కొంత ఎనికి పోవాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మన జగనన్న ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి చేరుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మీ మహిళా మనులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ఓటర్ని కూడా ప్రభావితం చేసి మీరు మక్బులన్నను, శాంతమ్మక్కను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్. పెద్ద నాయకత్వం, పెద్ద నాయకత్వం. ఇప్పుడు మన ఇప్పుడు రవికుమార్ రెడ్డి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. సమయం సమయం తక్కువగా ఉంది, రెండు నిమిషాలు ముగించవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడికి వచ్చేసిన మన పెద్ద ఆయన, మన రీజనల్ కోఆర్డినేటర్, మనందరికీ స్ఫూర్తి ప్రదాత మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నల్లచెరువు మండల ప్రజల తరపున హృదయపూర్వక శుభ స్వాగత సుమాంజలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చేసిన పెద్దలు శాంతమ్మక్క గారికి, మక్బూల్ అన్న గారికి, కోలా శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, నాగభూషణ్ అన్న గారికి, వీరాంజనేయులు అన్న గారికి, బత్తల హరిప్రసాద్ అన్న గారికి, ఇస్మాయిల్ అన్న గారికి, జగదీష్ రెడ్డి అన్న గారికి, విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, సాదతల్లి అన్న గారికి, మా మా సర్పంచ్ పంచరత్నం గారికి, మా జడ్పీటీసీ బసిరెడ్డి అనితమ్మ గారికి, బీసీ జాతీయ ఉపాధ్యక్షులు బత్తల వెంకటరమణ గారికి, దశరథ మామ గారికి, ఇక్కడ వచ్చేసిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, మా మండల ఆడపడుచులు పడుచులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా జగనన్న ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మనకు పెద్దపీట వేసి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఇంత అమౌంట్ అని మన కష్టాలను తీరుస్తున్నాడు. పైగా అన్నకు మనము అన్న మన కోసం ఎన్నోసార్లు ఈ ఐదేళ్లలో ఎన్నో నవరత్నాల్లో ఉండే పథకాలన్నీ మనకు అందించినారు. మనందరము జగనన్న కోసం, మక్బూలన్న కోసం, శాంతమ్మక్క కోసం రెండు సార్లు బటన్లు నొక్కి మనము అత్యధిక మెజార్టీ నల్లచెరువు మండలం నుంచే ఇవ్వాలని మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు బట్టి హైదరాబాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు మన మాజీ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మన ఇస్మాయిల్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. సమయం తక్కువగా ఉంది, కొంత తొందరగా ముగించవలసిందిగా కూడా కోరుచున్నాము.
సభాధ్యక్షులు సోదరుడు విశ్వనాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర విద్యుత్ శాఖ గనులు భూగర్భ విద్యుత్ శాఖ మంత్రివర్యులు Y S R Congress party regional coordinator మా పెద్ద ఆయన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ గారికి, హిందూపురం పార్లమెంట్ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి శ్రీమతి బోయ శాంతమ్మ అక్క గారికి, అదేవిధంగా కదిరి అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి సోదరుడు విద్యావంతుడు వినయవంతుడు మంచి వ్యక్తి తమ్ముడు మక్బూల్ అహ్మద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖులకు, నల్లచెరువు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలకు, మహిళలకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే ప్రతి కుటుంబం నిన్నటి కంటే ఈ రోజు, ఈ రోజు కంటే రేపు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గం నిన్నటి కంటే నేడు, నేటి కంటే రేపు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా నిన్నటి కంటే నేడు, నేటి కంటే రేపు బాగుండాలి, అభివృద్ధి చెందాలనే కాంక్షతో గత ఐదు సంవత్సరాలుగా మన అందరి ప్రియతమ నాయకులు శ్రీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన అందిస్తున్నారు. మనం ఒకసారి పరిశీలన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని హామీలు కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం పైగా అమలు చేయాల్సిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారిదే. మేనిఫెస్టోలో లేనివి కూడా కొన్ని ఆయన ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆయన అమలు చేయడం కూడా మనం అందరం చూశాం. మనం ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పద్నాలుగు సంవత్సరాల పరిపాలన, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరి పరిపాలనను మనం ఒకసారి బేరీజు వేసుకుంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చి వంద పేజీల మేనిఫెస్టోను తయారు చేసి అందులో ఇరవై ఐదు శాతం కూడా అమలు చేయకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన రైతాంగ మహిళలందరినీ కూడా దగా చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర విభజనకు ముందు ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నలభై వేల కోట్ల రూపాయల అప్పు మాత్రమే ఉంది.
అన్న ముక్కుతాడే అప్పుడు చేతులు మొహాన్ని పక్కకు పెట్టినాడు, చేతులు పూర్తి పైకి ఎత్తమని చెప్పాలా.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏమాత్రం జరగలేదు. ఆయన ఇచ్చినటువంటి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు ఇచ్చి దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు రైతులకు ఎగ్గొట్టాడు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఆయన పద్నాలుగు వేల కోట్ల రూపాయలు నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రం ఇచ్చి పదివేల కోట్ల రూపాయలు బకాయిలు చేశాడు. ఇటు విద్యుత్ సంస్థలు కూడా ఇరవై వేల కోట్ల రూపాయల బకాయిలు, నీరు చెట్టు ఉపాధి హామీ వాళ్లకు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు,
చాట బాగా
మరి ఫీజు రియంబర్స్మెంట్ నాలుగు వేల కోట్లు, ఇండస్ట్రియల్ రంగానికి ఒక నాలుగు వేల కోట్లు, ఈ విధంగా చూస్తే దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు పైగా ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన ఇచ్చిన హామీల్లో అమలు చేయకుండా చేశాడు.
ఏయ్, ఓ చైర్ తీసుకో, ఉన్నాయి చైర్ తీసుకుని అడుగు వేసుకో. ఈ కింద నుంచి సరిగ్గా రావు. దా సలీం,
అదేవిధంగా ప్రపంచ బ్యాంకు నుండి ఇతర సంస్థల నుండి రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు.
మరొంత ఇక్కడ వేసుకో, వారుకో ఇక్కడ వేసుకో.
అంటే దాదాపు నాలుగు లక్షల పదివేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఆయన దిగిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నెత్తి మీద నాలుగు లక్షల పదివేల కోట్ల రూపాయలు అప్పు మిగిల్చిపోయాడు ఆయన. ఈ అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అప్పులు తీరుస్తూ, అదేవిధంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అన్ని నవరత్న హామీలన్నీ కూడా తూచా తప్పకుండా బటన్ నొక్కి మధ్యవర్తులు, దళారీలు ఎవరు లేకోకుండా ప్రజలకు నేరుగా అందించినటువంటి దాదాపు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా నాలుగు లక్షలకు పైగా కోట్లకు పైగా రూపాయలు ప్రజలకు అందించిన మన ముఖ్యమంత్రి గారిని మనం ఇంకొకసారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసుకోవాలా. అదేవిధంగా కదిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మంచి వ్యక్తి, విద్యావంతుడు అయినటువంటి సోదరుడు మక్బూల్ అహ్మద్ ని ఎమ్మెల్యేగా మన హిందూపూర్ పార్లమెంటుకు గౌరవనీయులు పెద్దలు శాంతమ్మక్క గారిని పార్లమెంటుకు మంచి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
సమయం చాలా తక్కువగా ఉంది. మన ఆరాధ్య దైవం పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు మాట్లాడవలసి సమయం ఉంది కాబట్టి పెద్ద ఆయన మనకు చాలా వివరాలు చెప్పాలి కాబట్టి మాట్లాడేటటువంటి వక్తలు ఒక నిమిషంలో పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ మన దశరథ రామ రామయ్య నాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఒక నిమిషంలో ముగించవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు వైఎస్ఆర్ ఆసరా
ఏ ఏపీఎం రమణమ్మక్కను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఎంపీడీఓ మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఆల్రెడీ చెప్పాము, దయచేసి మేడం గారు వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర నాయుడు అన్నగారికి, అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీమతి శాంతమ్మ గారికి, అలాగే కదిరి అభ్యర్థి అయిన బిఎస్ మక్బుల్ అహ్మద్ గారికి, సిఈసి సభ్యుడు ఆసరా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో పాదయాత్ర చేసినప్పుడే మీకు మాట ఇచ్చాడు, నాలుగు విడతల్లో మీ అప్పు తీరుస్తానని. ఈ నాలుగో విడతతో మీ అప్పు పూర్తిగా చెల్లించినాడు. అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ పొత్తు ఒక అమ్మబడి నుండి ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాడో మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరింది. కావున మీరు మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలని మీకు పదే పదే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
సోదరిమణులారా గుర్తుపెట్టుకోండి ఒకటే, రెండు వేల పద్నాలుగు ముందు చంద్రబాబు నాయుడు గారు మనకి ఏం హామీ ఇచ్చారు? ఆసరా అనే ఒక కార్యక్రమం మనం ఈరోజు పెట్టిన కార్యక్రమాన్ని ఆ రోజు అనౌన్స్ చేశానా, పూర్తిగా మీ డ్వాక్రా మహిళలకున్న రుణాన్ని అంతా పూర్తిగా మాఫీ చేస్తా అని చెప్పి, ఆయన మాఫీ చేస్తాడు అని చెప్పి మీరు ఎవరు కట్టుకోకుండా ఉన్నప్పుడు ఆ గ్రూపులన్నీ ఏ ఏ కేటగిరీ ఉన్న గ్రూపులు B category, B category, C category, C D అయిపోయి అన్ని డిఫాల్ట్ గ్రూపులు అయిపోయినప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ ఏం చెప్పారు? మీ రుణం ఎంత ఉంటే అంతా నాలుగు విడతల్లో మాఫీ చేస్తా అని చెప్పి మూడు విడతలు దిగ్విజయంగా కంప్లీట్ చేసి ఈ రోజున నాలుగో విడతకు సంబంధించి దరిదాపున ఎనిమిది లక్షల డ్వాక్రా గ్రూపులకు, అంటే వెరసి ఎనభై లక్షల మంది మహిళ మహిళా సోదరీమణులకు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తే ఈ ప్రభుత్వంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై లక్షల మంది మహిళా సోదరీమణులకు డైరెక్ట్ గా మీకు నాలుగు విడతలుగా చెప్పిన చెప్పినట్టు చెప్పినట్టుగానే వడ్డీతో సహా మీ అకౌంట్ లో లేసి రుణం తెచ్చుకున్న వ్యక్తి. ఈ ఒక్క చిన్న విషయంలో గమనించండి, ఆ నాయకునికి ఈ నాయకునికి మధ్యన వ్యత్యాసాన్ని గమనించండి. చెప్పి మోసం చేసిన వ్యక్తి కావాలన్నా, చెప్పి నిలబడి మాట నిలబెట్టుకున్న ఈ వ్యక్తి కావాలన్నా ఒక్క మారు మీరు బేరీజు చేసుకుని రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ దగ్గరుండి ఓట్లు వేయించాలని చెప్పి, అలానే విద్య కానీ వైద్యం కానీ వ్యవసాయం కానీ ఏ విషయంలో ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడైనా దగ్గరుండి చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మాట ఇచ్చి ఆయన హామీలు ఏవి నెరవేర్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మధ్యన వ్యత్యాసాన్ని గమనించి, మహిళా సోదరీమణులారా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు డైరెక్ట్ గా చెప్పారు, మేలు చేసిందా ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేశారా, మాట నిలబెట్టుకున్నారా, మీరే నాకు సైనికులై, మీరే బ్రాండ్ అంబాసిడర్లై, మీరే ఓట్లేసి నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీ ముందని చెప్పి, మీ ముందే ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, నిజాయితీపరుడైన నాయకుడు కాబట్టి నేను మేలు చేసిందే నాకు ఓటేమంటున్నాడు. గత నాయకుడు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చెప్పిన ఏ మాట నిలబెట్టుకోకుండా మోసం చేసి, మీకు అందరికీ మోసం చేసి, ఏ ప్రజలందరినీ తిరస్కరించబడిన తర్వాత ప్రతిపక్ష పాత్రకి వెళ్ళిపోయి ఈ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు నువ్వేమైనా చేసావంటే ఎక్కడా నువ్వు ఉద్యమించింది లేదు, ఎక్కడా నువ్వు పోరాడింది లేదు. కారణం, నువ్వు ఉద్యమించాల్సిన అవసరం, పోరాడాల్సిన అవసరం నీకు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించలేదు కాబట్టి, చెప్పిన ప్రతి మాట జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు కాబట్టి నువ్వు ఇది చేయలేకపోయినావు జగన్మోహన్ రెడ్డి అని ఏలెత్తి చూపించలేకపోయినాడు. ఏంటంటే పనికి మాలినటువంటి లాస్ట్ పసిబిడ్డల మీద కూడా, పసిబిడ్డలు స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెడితే పసిబిడ్డలకి వీళ్ళ పిల్లలకి తెలుగు మర్చిపోతారని చెప్పే అబద్ధాలు. అంటే ఆయన దగ్గర పసున్న సబ్జెక్టులు ఏమీ లేవు, విమర్శించేదానికి ఏమీ లేవు. లాస్ట్ పసిబిడ్డల చదువుల మీద కూడా విమర్శించే రకం లేదు. ఈ జగనన్న సైనికులే ప్రజలకు సంక్షేమంలో భాగస్థులై తిరుగుతున్నటువంటి వాలంటీర్ల మీద నిందలేసే కార్యక్రమం. అంటే వీళ్ళ దగ్గర ప్రతిపక్ష పాత్ర పోషించేదానికి కూడా వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. ఇలాంటి వ్యక్తులు కూడా ఈ రోజు ముందుకొచ్చి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజ్యాధికారం ఇచ్చినప్పుడు నువ్వు ఏమి చేయలేకున్నావు, ప్రజలకు మోసం మాత్రమే చేయగలిగినావు. ఈ ఐదేళ్లు ప్రతిపక్ష పాత్ర కూడా సక్రమంగా పోషించుకోకుండా ఈ రోజు నువ్వు ఏం పెరిగావని ప్రజల ముందుకు వచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాకు ఓటేయండి అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ టూ లోని అబద్ధాలు చెప్తూ కళ్ళబల్లి మాటలు చెప్పి గతంలో చెప్పిన ఏ మాట నిలబెట్టుకోలే, ఈ పొద్దు అంతకు పదింతలు మాటలు చెప్పి మిమ్మల్ని మోసపుచ్చేటందుకు మేము ముందుకు మేము ముందుకు వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాలని, విశ్వసనీయత నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రోత్సహించాలని, ఎప్పుడైతే మనం పొరపాటు నిర్ణయం తీసుకున్నామో ప్రజల పక్షాన మాట ఇచ్చి మాట నిలబెట్టుకునే వ్యక్తి పొరపాటున మోసపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు పడకపోతే కనుక రాబోయే తరాలకు మనం దొంగలకు అవకాశం ఏమైనా సంకేతం ఇచ్చేట్లు అవుతుంది. కాబట్టి కుటుంబ పాలన సరే, కుటుంబాన్ని పోషించేటటువంటి మహిళా సోదరిమణులు మీరు గమనించండి. కారణం ఏంటంటే మీ ఏ డబ్బు వచ్చి అకౌంట్ లో పడినా కూడా, ఏ పట్టా ఇచ్చినా కూడా, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, నేతన్న నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, లాస్ట్ పెన్షన్ల విషయంలో మహిళలకు వచ్చే, వితంతువులకు వచ్చే పెన్షన్లు కానీ ఏవైనా కూడా నేరుగా ఒక్క రూపాయి లంచం లేకుండా, ఏ ఒక్కరికి దండ పెట్టుకోకుండా, ఏ ఒక్కరికి గులాబులు కొట్టుకోకుండా మీ అకౌంట్లోకి సక్రమంగా వస్తున్న డబ్బుని ఒక మారు గమనించి, మాట చెప్పి నిలబెట్టుకునే వ్యక్తికి, మాటలు చెప్పి మోసపుచ్చే వ్యక్తికి, ఎన్నికల ముందు గారడీలు చేసే వ్యక్తికి, ఎన్నికలు ఎప్పుడో ఉన్నా కూడా పేదలకు మేలు చేయాలా, మీ బిడ్డలకు మేలు చేయాలా, మీ వృద్ధులకు మేలు చేయాలా, వ్యవసాయదారులకు మేలు చేయాలా, అనారోగ్యంతో ఉన్న వానికి ఆరోగ్యాన్ని తీసుకురావాలని రకరకాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టి మేనిఫెస్టోలో ఉన్నట్టే కాకుండా మేనిఫెస్టోలో లేనట్టు కూడా ఏ రోజుకు ఆ రోజు అవసరమైతే గమనించి, ఒక కుటుంబంలో పెద్ద ఎలా ఆలోచిస్తాడో, ఒక కుటుంబం పెద్ద ఎలా ఆలోచిస్తాడో అలా ఆలోచిస్తూ ఆ కుటుంబం గురించి మంచి మంచి కార్యక్రమాలు చేసే జగన్మోహన్ రెడ్డికి కేవలం ఎన్నికల ముందు అబద్ధాలు చెప్పి మోసం చేసే చంద్రబాబు నాయుడు మధ్యన వ్యత్యాసాన్ని బేరీజు వేసుకోవాలని చెప్పి, అలానే మనం కదిరిలో గతంలో రెండు మార్లు గెలిచాం, మూడో మారు కూడా మహబూబ్ గారికి గతంలో ఇరవై ఎనిమిది వేలు మెజార్టీ ఇచ్చాం, అంతకంటే పైచీలకు మెజార్టీ తీసుకురావాలని చెప్పి, అలానే శాంతమ్మక్క గారికి కూడా ఎంపీకి మనం ఇంకో ఓటేసి దిగ్విజయంగా గెలిపించుకురావాలని చెప్పి, గతంలో మేము మిథున్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఈ ప్రాంతంలో ఇచ్చిన ఎమ్మెల్యేలంటిని దిగ్విజయంగా గెలుచుకొని ముందుకు తీసుకున్నాం. ఈ రోజు అంతకంటే ఇంకా అనుభవజ్ఞుడు మా పెద్ద ఆయన అనుకునే రామచంద్రారెడ్డి గారు, ఆయన ఆధ్వర్యంలో ఈ కదిరిని మూడో మారి హ్యాట్రిక్ రూపంలో హ్యాట్రిక్ మూడో మారు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి కంచుకోట వైఎస్ఆర్సీపీకి అనే సంకేతాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
Thank you సీనన్న, మీరు చెప్పినట్లు.